ఎందుకు పెంచుకోవట్లేదండి మిమ్మల్ని? ఏమో మేము గడ్డం అని పిలుద్దాం అనుకుంటే
అదే అందుకనే పెంచుకోవట్లేదు.
గడ్డం గడ్డం అని పేరు పెట్టుకుని ఇప్పుడు గడ్డం పెంచుకోకుండా.
లేదు, నేను పె- పెట్టుకోలేదండి. ఆ క్యారెక్టర్ బాగా పేరింది అంతే అంతే అదే.
యా, అది పేరు వచ్చింది బయట బా. యా
ఏ బట్ ఆర్టిస్ట్కి బోర్ కొట్టేస్తుంది అండి. లైక్ ఇంకా ఎప్పుడు అలా ఉండాలంటే చాలా కష్టం అండి.
నీకు అవుద్ది గురు హీరోవి. ఈ సినిమాకు లుక్ లుక్ ఎత్తా, రెండో సినిమాకు లుక్ ఎత్తా, మా పరిస్థితి ఏంటి?
లేదు, మీరు బ్రేక్ చేయాలి, సారీ మీరు అంటున్నాను, మనందరం బ్రేక్ చేయాలి, మనందరం ఆర్టిస్టులు.
అది కాదు గురు, నీకు టైం ఉంది, మాకు టైం ఏది
హీరో తొక్క అంత సోదండి, సోది.
మీకు ఒకటి చెప్పమంటారా సీరియస్గా? మీరు సినిమాకి వచ్చి ఒక గెటప్ మేక్ ఓవర్ మారుస్తూ ఉండాలి, బట్ ఆయన ఎలా ఉంటే అలాగే కథ రాస్తారు మేకర్స్.
అవునవును. లేదా
సరదాగా అంటున్నాను నిమిగా,
కాదు గురు, నీ పక్కన ఉన్నాను, ఈ సినిమా అయ్యింది, ఈ సినిమా అయ్యే లోపల ఇంకో సినిమా ఎవరు అడిగారు, ఒకరోజు కమిట్ అయ్యి వచ్చాను అని వచ్చిన నెలలో డేట్లు ఉంటాయి అవి. ఈరోజు అక్కడ కమిట్ అయిపోయినా ఈ సినిమా అయిపోయింది, హాయిగా క్లీన్ షేవ్ చేసేస్తా వెళ్ళి చేసేస్తావు, నా పరిస్థితి ఏంటి? వచ్చిన నెల దాకా అయిపోయింది.
నీ పరిస్థితి నా పరిస్థితి వేరు వేరు చేస్తున్నాను, ఇద్దరు ఒకటే.
అట్లా అట్లా హీరో నువ్వు,
నేను హీరోని కాదు, నేను హీరోని ఎక్కడ
కథకి మోసేవాడివే.
ఈ కథకి హీరోయే కాదు.
ఇదే కదా నేను చేసింది ఈ కథకి హీరో,
మీ మీ వాదన ఇక్కడ ఒప్పుకోం, ఈ కథకు మీరే హీరో కాబట్టి ఇక్కడ.
నువ్వు హీరోగా ఉండు గురు, మాలాగా ఎందుకు ఒకలాగా ఉంటావు, మారు గురు, మాట మాట చాలు మాకు అది.
ఈ కథలో లేదు లేదు, నేను ప్రతి క్యారెక్టర్కి అట్లా చేస్తాను. మహర్షిలో మీరు గమనించారా, గెడ్డంతో లేను నేను, నార్మల్గా ఉన్నా.
అవునవును,
అదే అంటాం, నీకు వెసులుబాటు ఇచ్చాడు దేవుడని,
అంటే నా క్యారెక్టర్ లేదు లేదు, వెసులుబాటు ఏమి ఇవ్వలేదు, అది మన చాయిస్ అంతే. మనం వరుసగా చేసుకుంటూ పోతే లైక్ కుదరదు.
నీకుంది గురు, నాకు లేదు.
కరెక్ట్ కరెక్ట్ లక్ష్మణ్ గారు, ఇది మాత్రం కరెక్ట్. ఆయనకు వెసులుబాటు ఇస్తున్నారు, ఒక సినిమాలో ఒకలాగా ఒక సినిమాలో ఒకలాగా.
నేను తీసుకోవాలి
ఆయన తీసుకుంటున్నాడని
అదే ఆయన తీసుకుంటున్నారు, పోనీ ఎలా అయినా ఆయనకి అడ్వాంటేజ్ ఉంది, పాపం మీకు లేదు కదా.
తీసుకోవాలండి, మనం తీసుకోవాలి వెసులుబాటు.
ఎక్కడిది ఇచ్చింది
ఎందుకు లేదు,
అది పాపం అన్యాయం
తీసుకోవాలండి, మనం మనం
మనిషి
జరుగుతుంది నాకు లక్ష్మణ్
తీసుకోలేము,
అన్నవాడికి ఎవరికైనా ఉంది ఆ వెసులుబాటు.
గారికి, లక్ష్మణ్ గారికి అన్యాయం జరుగుతుంది నిజంగా.
ఇప్పుడు నాకు గణేష క్యారెక్టర్ చాలా ఇష్టం అండి. నేను చదువుకున్న టైం ఈ ఈ కథ చదివినప్పుడు గణేష క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం సీరియస్లీ. నాకు గణేష క్యారెక్టర్ ఆఫర్ చేసినా నేను చేస్తాను. అండ్ డెఫినెట్లీ నాకు గణేష ఎలా అర్థమయ్యాడో ఆ మేక్ ఓవర్ పెట్టుకుంటా మైండ్లో, అదే ట్రై చేస్తా. ఆ టైంలో ఏమన్నా వేరే వచ్చినా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇచ్చుకుంటా, ఎందుకంటే నాకు నచ్చింది ఈ క్యారెక్టర్. అవసరమైతే బాడీ తగ్గిస్తే పెంచుకుంటా. అదే వెసులుబాటు అది తీసుకోవడం అనేది మన మీద ఉంటుంది.
అవునా? నేను జస్ట్ ఏంటంటే మిమ్మల్ని కార్నర్ చేసాం రెండు నిమిషాలు సరదాగా అంతే.
అవకాశం ఉంది కాబట్టి.